క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీ అందరినీ నిండుగా దీవించును గాక. ఈరోజు సువిశేష పఠనము లూకా సువార్త 4వ అధ్యాయము 24 నుంచి 30 వరకు మనం చూచినట్లయితే అక్కడ మనం నేర్చుకోవలసిన ఒక సందేశము, విశ్వాసము ఉంటేనే మనకి ఆశీర్వాదము, అద్భుతము. అన్యుడైన నామాను దేవుని వాక్కును విశ్వసించాడు. ప్రారంభంలో అతడు దేవుని వాక్కును విశ్వసించలేకపోయినప్పటికీ కూడా, కోపపడినప్పటికీ కూడా, తర్వాత దేవుని వాక్కును విశ్వసించాడు. యోర్దాను నదిలో వెళ్ళి 7 సార్లు మునిగి స్నానం చేసినప్పుడే అతడు తన యొక్క కుష్ఠ రోగాల నుండి విముక్తి పొందుకున్నాడు. కాబట్టి దేవుని వాక్కుకు లోబడి విశ్వాసముతో ఆ పని చేశాడు కాబట్టి అతనికి స్వస్థత. యేసు ప్రభు తన సొంత ఊరికి వెళుతున్నాడు. నజరేతు అనేటువంటి ఊరికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. కానీ వారు దేవుని వాక్కును విశ్వసించలేకపోయారు. అందువలన దేవుడు అక్కడ అద్భుతాలు చేయలేకపోయారు, వారికి ఆశీర్వాదాలు ఇవ్వలేకపోయారు. కాబట్టి ఎవరైనా సరే, ఏ మతానికి చెందిన వారైనా సరే, ఏ కులానికి చెందిన వారైనా సరే, మీరు పేదవారుగా ఉండవచ్చు, చదువు లేని వారుగా ఉండవచ్చు, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మీకు దేవుని ఆశీర్వాదం కావాలంటే దేవుణ్ణి విశ్వసించండి, యేసయ్యాన్ని విశ్వసించండి చాలు. యేసయ్యాన్ని మీరు తండ్రిగా అంగీకరించి విశ్వాసముతో యేసయ్యా నాకు స్వస్థత ఇవ్వండి, సహాయం చేయండి అని అడగండి చాలు. దేవుడు మీకు సహాయం చేస్తారు, ఆరోగ్యం వసగుతారు, సంతోషం సమాధానం వసగుతారు. యేసయ్య దగ్గర అద్భుతాలు పొందుకోవటం చాలా సులభము. మనం ఏం కఠినంగా ఏం అది చేయాలి ఇది చేయాలని ఏం చెప్పటం లేదు.
40 రోజులు గడ్డం పెంచుకోండి, లేదా ఇక్కడి నుంచి అక్కడికి వేలంగా నడుచుకొని రండి, లేదంటే మీరు నాకు డబ్బు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, అది ఇవ్వండి, అలా ఏం యేసయ్య చెప్పటం లేదు. యేసయ్య మీద విశ్వాసం పెట్టుకున్నట్లయితే అదే చాలు. కనానీయ స్త్రీ, ఆమె ఒక అన్యురాలు. ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన కుమార్తె కొరకు ప్రార్థిస్తుంది. నాకు సహాయం చేయండి యేసయ్యా, నా కుమార్తెకి స్వస్థత ఇవ్వండి యేసయ్య అని అడుగుతుంది. అప్పుడు యేసు ప్రభు ఏమన్నారు తెలుసా? బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయతగదు అని ఈ విధంగా చెప్పినప్పటికీ కూడా ఆమెలో ఉన్న విశ్వాసమును యేసయ్య పరిశీలిస్తున్నారు. అప్పుడు ఆమె చెప్పిన మాట యేసయ్య హృదయం కదిలింది. అందుకు ఆమె మత్తయి సువార్త 15:27లో, అది నిజమే ప్రభు, కానీ తమ యజమానుని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలను తినును కదా అని బదులు పలికాను. ఈ విధంగా తన్ను తాను తగ్గించుకొని యేసు ప్రభువుని తండ్రిగా అంగీకరించింది, యేసు ప్రభుని దేవుడుగా అంగీకరించింది, యేసు ప్రభువు స్వస్థత ఒసగుతారని విశ్వసించింది. యేసయ్య అన్నారు, అమ్మా నీ విశ్వాసం మెచ్చదగినది, నీ కోరినది నెరవేరును గాక. ఆ క్షణముననే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. బర్తిమేయు గ్రుడ్డివాడు, భిక్షకుడు, అతడు విశ్వాసముతో ప్రార్థించాడు. దావీదు కుమారా, నాకు దయచూపుము, కరుణింపుము, జీసస్ సన్ ఆఫ్ డేవిడ్ అని ప్రార్థించాడు. యేసయ్య ఆయన ప్రార్థన ఆలగించారు. ఆయన ప్రార్థన ఆలగించి యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, మార్కు 10:52లో, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నీకు స్వస్థత చేకూర్చినదని యేసు అనినంతనే వాడు దృష్టిని పొంది త్రోవ వెంట ఆయనను అనుసరించెను. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినది అని యేసయ్య చెప్పారు. ఇదిగో నేను స్వస్థపరుస్తున్నాను, నా శక్తి చేత చేస్తున్నాను, ఇదిగో నాకు అలాంటి శక్తి ఉంది, నాకు వరం ఉంది, నేను మీకు ఆరోగ్యం వసగుతానని తన్ను తాను గొప్పగా యేసయ్య చెప్పలేదు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినది అని బర్తిమేయుకు చెప్పి ఆయన యేసయ్య స్వస్థత వసగుతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు దగ్గర మన ఆశీర్వాదం పొందుకోవాలంటే అది చాలా సులభము. It is very simple, easy. యేసయ్యాని విశ్వసించి మనము ఆ నామాను వలె, బర్తిమేయి వలె, కనానీయ స్త్రీ వలె మనము పొందుకొని సంతోషంగా, ఆరోగ్యంగా, సమాధానంగా జీవించాలని దేవుడు మనకి పిలుపు వసగుతున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మనం ప్రార్థించుకుందామా? మీకు ఎక్కడెక్కడ వ్యాధి ఉందో అక్కడ కుడి చేతిని పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవించండి. యేసయ్య ఇప్పుడు మిమ్మల్ని తాకుతున్నారు, దీవిస్తున్నారు. స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా యేసయ్యా, స్వస్థపరచే దేవా, యెహోవా రాఫా, ప్రతి ఒక్కరిని ఎదిగో విశ్వాసముతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని తాకండి ప్రభువా. యేసయ్యా, మీ పరిశుద్ధ హస్తముతో, బంగారు హస్తముతో దీవించండి, తాకండి, ఆరోగ్యం ఇవ్వండి. కుష్ఠ రోగాలు యేసు నామములో మాయమగును గాక. కుష్ఠ రోగాలు యేసు పరిశుద్ధ నామములో తొలగిపోవును గాక. అనారోగ్యం మారును గాక. ఇంకా రకరకాలైన వ్యాధులు మారును గాక. క్యాన్సర్ వ్యాధి యేసు పరిశుద్ధ నామములో శపింపబడును గాక. ఇంకా కడుపు నొప్పి, మోకాలు నొప్పి, కంటి చూపు తగ్గిపోవటం యేసు నామములో మారును గాక. యేసయ్యా, ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయండి. యేసయ్యా, స్వస్థత ప్రతి ఒక్కరి మీద కురిపింపబడును గాక. Touch everyone, touch everyone. Be healed in the name of Jesus. Be touched in the name of Jesus. Be anointed in the name of Jesus. Thank you, Lord. యేసయ్యా, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, సంతోషం, సమాధానం దయచేయండి, ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసయ్య మీ అందరినీ తాకి ఉన్నారు, స్వస్థపరచి ఉన్నారు. సంతోషంగా ఉండండి. Praise the Lord. God bless all of you. Amen.